ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఆగస్టు 8 2025 వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు ఆచరిస్తారు. స్వరాలు ఇచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మి దేవిని అత్యంత భక్తిశ్రద్ధలతో పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని, సకల సంపదలతో తులతూగుతారని, మహిళలు ముత్తైదువులుగా జీవిస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ముఖ్యంగా తమ భర్త క్షేమం కోసం చేసే మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని, కష్టాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారంని అమ్మవారిని వరలక్ష్మి రూపంగా కొలుచుకుంటాము. ఏదైనా అనివార్య కారణాలతో ఈరోజు కుదరకపోతే ఈ మాసంలోని ఇతర శుక్రవారంలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజున మహిళలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మండపంలో బియ్యం పిండితో ముగ్గులు వేసి కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటోలు గాని విగ్రహాన్ని గాని ప్రతిష్ఠించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. పూజ సామాగ్రి పసుపు, గణపతిని, అక్షింతలను, తోరణాలు ముందే సిద్ధం చేసుకుని పూజలకు ఉపక్రమించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలను నైవేద్యంగా సమర్పించి ముత్తైదువులకు పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. పీటకి పసుపు రాసి దానిపై ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టి దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలిశాన్ని ప్రతిష్ఠించాలి. కలిసం చెంబుకి పసుపు కుంకుమ అద్దె దానిపై కొబ్బరికాయను ఉంచాలి. కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచడం శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం 3 లేదా 5 తోరణాలను సిద్ధం చేసుకోవాలి. ఆ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్క మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున 9 ముడులు వేయాలి.
వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడి వేయాలి. ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది. అలాగే ఆవుపాలతో చేసిన పరమాన్నం కాని పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నలవుతారు. వీటితోపాటు శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ, అరటిపండు లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నరాలు అవుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఇలా పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెకి ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాఖాహారమే భుజించాలి. ముత్తైదువను సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంతమంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. కలిశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను ఉంచడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో పసుపు ముద్దలుగాని, పసుపు కొమ్ములను కాని అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు. కానీ పూజ ముగిసే దాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. పూజ చేస్తున్నంతసేపు మన మనసుని మొత్తం అమ్మవారిపై ఉంచి పూజ చేయడం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవడం లేదా వినడం చేయాలి. ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతం చేసేవారు ఆ రోజు ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి. పూజ పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి వాయనం ఇవ్వాలి. శ్రావణమాసంలో చేసే వరలక్ష్మీ పూజ భక్తి భావంతో అత్యంత నియమ నిష్ఠలతో చేయాలి. వరలక్ష్మీ వ్రతం చేసే సమయంలో కొన్ని పొరపాట్లను చేస్తే వారికి దరిద్రం వచ్చి పడుతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో వారు అష్టకష్టాలు పడాల్సి వస్తుంది. మరి వరలక్ష్మి వ్రతం సందర్భంగా చేయకూడని పొరపాట్లు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం నాడు కలశాన్ని ఏర్పాటు చేసుకున్నవారు ఆ కలశాన్ని స్టీల్ ప్లేట్లో, గాజు ప్లేట్లల్లో పెట్టకూడదు. వెండి ప్లేట్లో కానీ, రాగి ఇత్తడి ప్లేట్లో కానీ కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇక వరలక్ష్మీ వ్రతం నాడు ముందుగా పసుపు గణపతికి పూజ చేసి తర్వాతనే లక్ష్మీదేవి పూజ ప్రారంభించాలి. ఏ పూజ చేసిన ముందుగా పూజించవలసినది గణపతికి. గణపతి పూజ చేయకుండా లక్ష్మీ పూజ చేయకూడదు. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మీ వ్రతం రోజు మనం వరలక్ష్మీ వ్రతం చేయకున్నా ఇతరులు ఇంటిలో వరలక్ష్మీ వ్రతానికి వెళ్లేవారు పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు. వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మన మనసు మొత్తం అమ్మ వారిపై ఉండాలి. వ్రతం ఆచరించిన వారు ఆరోజు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. అమ్మవారికి పెట్టే నైవేద్యాలకు శనగలకు ఎందుకు అంత ప్రత్యేకం అంటే, శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థాలు పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి పదార్థాలు అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాహనంగా ఇస్తారు అంటే, శనగలు గురు గ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. గురుడు ధన కారకుడు, విద్యా కారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. జీవితంలో డబ్బు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మీ వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానంగాని, మంచి దాంపత్యం గాని, సంపద కానీ వీటన్నింటికీ పొందడం కోసం శనగలు వాయునంగా ఇవ్వడం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి శనగలు వాయినంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి 9 మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువుకు పూర్ణాలు, శనగలతో కూడిన వాయినం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలు అన్నింటినీ తీసుకొని వ్రతం చేయడం వల్ల ఎటువంటి ఆమంగళకరము జరగదని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.